శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవ. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగం పదకొండవ అధ్యాయం నుండి ఈవేళ మనం ముప్పై ఏడవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. కస్మాచ్చ తేన నమేరన్ మహాత్మన్ గరీయసే బ్రహ్మణోప్యాదికర్త్రే అనంత దేవేశ జగన్నివాస త్వమక్షరం సదసత్తత్పరం యత్. హే కృష్ణ మహాత్మా అనంతరూప దేవదేవ జగదాశ్రయ, సత్ అసత్తులకు స్థూల సూక్ష్మ జగత్తుల రెంటికిని పరమైనట్టి అక్షర నాశరహిత పరబ్రహ్మ స్వరూపులు మీరే కదా కృష్ణ అయి ఉన్నారు. బ్రహ్మదేవునకు కూడా అధికార బ్రహ్మదేవునకు కూడా ఆది కారణ రూపులును కనుకనే సర్వోత్కృష్టులునగు మీకేల నమస్కరింపకుందురు, వారి నమస్కారములకు మీరు తగుదురు. ఇది సత్యం నాకనిపిస్తూ ఉన్నది. బ్రహ్మ వరకు పిపీలకము మొదలు బ్రహ్మ వరకు కూడా నమస్కరిస్తూ ఉన్నారు మీకు. ఆ నమస్కారములకు మీరు తగిన వారు అని నా మనమ్మున నాకు గోచరిస్తూ ఉన్నది కృష్ణ. సదసత్తత్పరం సద సత్ తత్పరం పరమాత్మ సత్తు అసత్తులకు పరమైన వాడు. సత్ అనగా స్థూల పదార్థం లేక స్థూల జగత్, అసత్తు అనగా సూక్ష్మ పదార్థం లేక సూక్ష్మ జగత్. ఆ రెండింటికి పరమాత్మ విలక్షణమై పరమై వర్తించునని భావం. లేక సత్తు అనగా మనస్సనియు అసత్తు అనగా దేహమనియు చెప్పవచ్చును. అప్పుడును ఇది అర్థం ఇచ్చును. స్థూలమగు భౌతిక ప్రపంచమైనను సూక్ష్మమగు మనః ప్రపంచమైనను రెండును పరమార్థ దృష్టిలో మిథ్యాభూతములేయగును. పరమాత్మ యొకడే సత్య వస్తువు కావుననే మిథ్యాభూతములకు ఆ దృశ్య జగత్తుల కంటే అతడు పరమైన వాడని ఇట పేర్కొనబడినది. పరమాత్మ ఎట్టివాడు అన్నప్పుడు సర్వశ్రేష్ఠుడు, బ్రహ్మదేవునుకును ఆదికారణుడును, అనంతుడు, దేవతలకును ప్రభువు, జగదాశ్రయుడు, నాశరహితుడు, సదసత్తులకు పరమైన వాడు పరమాత్మ.
ఈ కనపడు ప్రపంచమునకు శబ్ద స్పర్శ రూప రసగంధములకు కాంపించువాడు పరమాత్మ కాదు. ఇక్కడ కనపడుతూ ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ కూడా జగత్తులో ఉన్నటువంటి రూపమే. ఈ అర్జునుల వారికి బోధ చెబుతున్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఈ ప్రపంచములోనే ఉన్నాడు. కనపడుతూ ఉన్నటువంటి స్థూల ప్రపంచము కానీ, కనపడుకున్న ఉన్నటువంటి సూక్ష్మ ప్రపంచము కానీ, కనపడుతూ ఉన్నటువంటి స్థూల దేహము కానీ, కనపడకుండా ఉన్నటువంటి సూక్ష్మ దేహము కానీ, స్థూల సూక్ష్మ కారణ దేహములకు అతీతమైనటువంటిది ఆ యొక్క దైవతత్వం. అటువంటి దాన్ని తెలుసుకోవడానికి నిజమైనటువంటి అహంకారరహితుడైనటువంటి గురు సేవ చేసినటువంటి వారికి మాత్రము సాధ్యమవుతున్నదే కానీ ఈ యొక్క స్థూల దేహములకు మాంసపు నేత్రములకు అది తెలియబడేటువంటిది కాదు సత్యం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.